అందరికీ నమస్కారం. ఓం శ్రీ మాత్రే నమః. అమావాస్య సోమవారంతో కలిసి వచ్చినది. బహుపుణ్య మహోదయ కాలం. ఈశ్వర అర్చన బహుపుణ్యప్రదం సోమావతి అమావాస్య. సోమవారం నాడు వచ్చే అమావాస్యకి ఎంతో ప్రాముఖ్యత ఉంది. ఆ రోజున సోమావతి అమావాస్య అని పిలుస్తారు. సోమావతి అమావాస్య రోజున ఉపవాసం చేసి రావి చెట్టుకు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేస్తే జాతకంలో ఉండే సకల దోషాలు తొలగిపోతాయని విశ్వాసం. సోమావతి అమావాస్య రోజున శివారాధన చేసి రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి సోమావతి కథను ఒకసారి గుర్తు చేసుకొని ఉపవాస దీక్షను తీసుకుంటే జాతక దోషాలు తొలగిపోతాయి. సోమావతి అమావాస్య రోజున ముఖ్యంగా ఆచరించవలసిన నియమాలు. సోమావతి అమావాస్య రోజున పేదవారికి అన్నదానం చేయాలి. ఈనాడు మౌనవ్రతం లేదా మౌనం పాటించడం ఎంతో ఫలప్రదం. ఈ సోమావతి వ్రతాన్ని పాటించే భక్తులు ఈనాడు ఉదయమే రావి చెట్టు చెట్టు నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణలు చేయాలి. శని మంత్రాన్ని పఠించి శ్రీమన్నారాయణమూర్తిని అర్చించాలి. గంగానది, త్రివేణి సంగమం లేదా ఏదైనా పుణ్యనదుల్లో ఈ సోమావతి అమావాస్య రోజున స్నానం ఆచరిస్తే ఐశ్వర్యం కలుగుతుంది. రోగాలు, బాధలు తొలగిపోతాయి. పితృదేవతలు ఉన్నత లోకాలకు వెళ్ళడానికి మార్గం ఏర్పడుతుంది. వేదవ్యాస మహర్షి చెప్పిన దాని ప్రకారం సోమావతి అమావాస్య నాడు పేదవారికి గుప్తదానం చేసి పుణ్యనదుల స్నానం ఆచరించిన వారికి వెయ్యి గోవుల దానం చేసిన పుణ్యం లభిస్తుంది. సోమావతి అమావాస్య గురించి ఒక కథ కూడా ఉంది. దాని ప్రకారం పూర్వం ఒక వర్తక వ్యాపారి ఇంటికి ఒక సాధువు వచ్చేవాడు. ఆ వ్యాపారికి వివాహమైన ఏడుగురు కుమారులు, పెళ్లిగాని కుమార్తె ఉండేవారు. ఒకరోజు పెళ్లిగాని ఆ కుమార్తెను ఆ సాధువు చూసి కూడా దీవించకుండా వెళ్ళిపోతాడు. దీనికి వారు చాలా బాధపడి దీని గురించి అడగడానికి ఒక పురోహితుడి దగ్గరికి వెళ్ళి తన కుమార్తె జాతకాన్ని చూపిస్తుంది వర్తకుని భార్య. అది చూసి పురోహితుడు ఆమె పెళ్ళైన వెంటనే భర్త చనిపోతాడని చెప్పగా దానికి వారు చాలా బాధపడి దానికి పరిష్కారం అడుగుతారు. అప్పుడు పురోహితుడు సింఘాల్ ప్రాంతానికి వెళ్ళి అక్కడ చాకలి స్త్రీ కుంకుమ అడిగి నుదుట పెట్టుకుంటే దోషం పోతుందని చెప్తాడు. మర్నాడు వ్యాపారి కుమారుల్లో చిన్నవాడు తన తల్లి ఆజ్ఞ మీద తన సోదరితో కలిసి వెళతాడు. వీరు వెళ్తూ ఉండగా మార్గం మధ్యలో ఒక నది దాటాల్సి వస్తుంది. ఆ నది ఎలా దాటాలో అని ఆలోచిస్తూ ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటారు. ఆ చెట్టు పైన ఒక రాబందు గూడు ఉంటుంది. ఆ రాబందులు జంటలేని సమయంలో ఒక పాము వచ్చి రాబందు పిల్లలను తినడం పరిపాటి.
ఈసారి కూడా అలా పాము ప్రయత్నించడం చూసిన ఈ అమ్మాయి ఆ పామును చంపేస్తుంది. దీనికి ఆ రాబందుల జంట తన పిల్లలను కాపాడినందుకు వారికి ఆ నదిని దాటడానికి సహాయం చేస్తుంది. వీరు అక్కడికి వెళ్ళి ఆమెకు కొన్ని నెలలు సేవ చేయగా ఈ సోమావతి అమావాస్య రోజున ఈ కన్య నుదుటిన చాకలి స్త్రీ కుంకుమ దిద్దుతుంది. ఆమె వెంటనే రావి చెట్టు దగ్గరికి వెళ్ళి నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేస్తుంది. అంతటితో ఆమె జాతక దోషం తొలగిపోతుంది. ఇది సోమావతి అమావాస్య కథ. అంతేకాకుండా పితృదేవతలకు ఈ రోజున పిండ ప్రదానం చేయడం చేస్తే సంతృప్తి చెందుతారని, తద్వారా మనకు మంచి చేస్తారని విశ్వాసం. ఈ రోజున పెళ్ళయిన వారు, పెళ్లి కాని వారు రావి చెట్టును నూట ఎనిమిది సార్లు ప్రదక్షిణ చేయటం ద్వారా కోరుకున్న కోరికలు తీరుతాయి. ఈరోజు శ్రీ మహాలక్ష్మి సమేత శ్రీమన్నారాయణ్ణి, పార్వతీ పరమేశ్వరులను, పితృదేవతలను పూజించాలి. అలాగే ఈరోజు మీకు వీలున్నంత వరకు మౌనవ్రతం పాటించాలి. అలాగే మీతో ఇంకొక వీడియో షేర్ చేసుకోదలుచుకున్నాను. ఈరోజు పూజ చేసుకున్న తర్వాత మా పూజ రూమ్లోకి ఒక అతిథి అనుకోకుండా ఇలా వచ్చారు. ఎవరో తెలుసా? సీతాకోక చిలుక. ఆ వీడియో మీతో షేర్ చేసుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి.